పైన సైడ్లో సైడ్లో వాళ్ళు పడాలి.
దొరికింది కానీ.
జై ఎన్టీఆర్ అన్న.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్,
జై జూనియర్ ఎన్టీఆర్, జై జూనియర్ ఎన్టీఆర్, జై జూనియర్ ఎన్టీఆర్, జై జూనియర్ ఎన్టీఆర్, జై జూనియర్ ఎన్టీఆర్,
జై జూనియర్ ఎన్టీఆర్, జై జూనియర్ ఎన్టీఆర్, జై జూనియర్ ఎన్టీఆర్, జై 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 ఎన్టీఆర్, young tiger N T R, Young tiger N T R, young.
జై ఎన్టీఆర్, జిందాబాద్. గతంలో ఇలా తాత జూనియర్ ఎన్టీఆర్ తాత సీనియర్ ఎన్టీఆర్ ఉన్నప్పటి నుంచి నందమూరి వారసత్వం అంటే మాకు ఎనలేని అభిమానం. కామారెడ్డి పట్టణంలో ఆ రోజు నుంచి మళ్ళీ టూ థౌజండ్ నుంచి ఈ జూనియర్ ఎన్టీఆర్ అయితే సినీ ఫీల్డ్కి వచ్చిన తర్వాత ఈయన నాయకత్వంలో అందరం చాలా పెద్ద ఎత్తున యూత్ ఉంది. ఈయనకు ఫ్యూచర్ ఫ్యూచర్లో మంచి భవిష్యత్తు ఉంది కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ యంగ్ టైగర్ ఈయన ఎల్లవేళలా ఆయురారోగ్యాలు సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పేసి ఈ నూతన సంవత్సరం క్యాలెండర్ ఓపెనింగ్ చేస్తున్నాం. జూనియర్ ఎన్టీఆర్ గారు చాలా అదృష్టవంతుడు. అతనికి ఉన్న ప్రేమ గుణాలు వేరు. ఎన్టీఆర్ వారసత్వం అంటేనే కామారెడ్డి గారు తోట ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఆయనకు మంచి పేరుంది, వాళ్ళ తాతతో సమానం. జూనియర్ అంటే ఫ్యూచర్ ఉంది కాబట్టి చాలా పెద్ద ఎత్తున మా అభిమాన సంఘం నాయకులు ఇప్పుడు సాయిల జిల్లా అధ్యక్షుడు మా సాయిలు ఉన్నాడు, చాలామంది మా అల్లుడు ప్రసాద్ అల్లుడు, వీళ్ళందరూ కూడా జూనియర్ ఎన్టీఆర్ ఆయనకు అభిమానంగా ఫీల్ అవుతూ చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్నాం. గతంలో మేము దేవర పిక్చర్లో కూడా పెద్ద ఎత్తున మేము ప్రోగ్రామ్ చేసినాం. ఈయనకు ఎన్నవేళలా ఈయనకు అండగా ఉండాలని యూత్ కామారెడ్డి జనంని ఈ యూత్ కూడా చాలా పెద్ద ఎత్తున జూనియర్ ఎన్టీఆర్కు సపోర్ట్గా పనిచేస్తుంది.
స్టేట్ కమిటీ కార్యవర్గ సభ్యుని. ఫ్యూచర్లో మళ్ళీ కమిటీలు పడేటి ఉన్నాయి. దాన్ని బట్టి మళ్ళీ మేము పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేస్తూ ఆయన ఆయనకు అండదండగా జూనియర్ ఎన్టీఆర్కి నిలబడతాం. రాజకీయంగా ఫ్యూచర్లో ఆయన ముందుకు వచ్చినా కూడా మేము అందరం అండదండగా నిలబడడానికి కూడా ముందుకు సాగుతాం.
అభిమాన హీరో ఎన్టీఆర్ గారిని అంటే ఇప్పుడు ఈ క్యాలెండర్లు ఎందుకంటే వచ్చి నాలుగు వారం రోజులు అవుతుంది. కాకపోతే ఇక మా సీనియర్ పెద్దలు అందరూ ఉండాలని, అందరు అందరి మధ్యలో ఆవిష్కరించాలని మాట్లాడుతున్నాం.
జై ఎన్టీఆర్.
మేమందరం యూత్ అట్రాక్షన్ కావాలి అందరికీ. మా వాళ్ళకి అందరు మెసేజ్ ఇచ్చాము కాబట్టి అందరు యూత్ ఇక్కడికి చేరుకొని, ఈరోజు క్యాలెండర్ వచ్చినాయి కాబట్టి కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం మా ఎన్టీఆర్ గారు మా కోసం స్పెషల్గా పంపించారు, కామారెడ్డికి డిస్టిక్ పంపించారు కాబట్టి అందరం గ్యాదర్ అయ్యి ఈరోజు యూత్ పెద్ద పెద్ద ఎత్తున ఇక్కడ గ్యాదరింగ్ చేసుకొని మేము ఎన్టీఆర్ గారికి అవి మాకు ప్రేమతో పంపిన క్యాలెండర్ని ఆవిష్కరించి మా డిస్టిక్ మొత్తం అందరికీ, అభిమాన సంఘాలందరికీ పంపిస్తా పంపించడం జరుగుతున్నది.
అభిమాన సంఘం.
అలాగే మా పెద్దలు మల్లేష్ యాదవ్ గారు, సాయిలు గారు, అజయ్ ప్రసాద్ గారు, వీళ్ళందరూ అందరూ మా ఫ్యాన్స్ అధ్యక్షులు అందరూ ఇక్కడ వచ్చి పెద్ద ఎత్తున సంఖ్య పెద్ద సంఖ్యలో అందరూ ఉన్నారు కాబట్టి అందరికీ, ఎందుకంటే బలవీరాకి ముస పాత ఎన్టీఆర్ నుంచి కొత్త ఎన్టీఆర్ వరకు అందరు ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ మేమందరం, ఎందుకంటే దేవర మంచి మంచి సినిమాల నుంచి అప్పటి నుంచి ఫ్యాన్స్ మాకు పెరుగుతూ వస్తున్నారు. వాళ్ళు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే ఇంకా ఇంత ముంగట ఇంకా ముంగట కూడా చేస్తామని, ఇప్పుడు ముంగట చేస్తామని కోరుకుంటున్నాం. అట్లనే ఈ ఫ్యాన్స్ తరపు అందరం వచ్చినందుకు మా అందరికీ, పెద్దవారు అంత పెద్దవారు వచ్చిన మల్లేష్ యాదవ్ వారికి అందరికీ, మా జూనియర్ ఎన్టీఆర్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్.